ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని పదిహేడవ వార్డులో కౌన్సిల్ సమావేశంపై హాట్ కామెంట్లను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు సత్యనారాయణ, తోట రామచంద్రయ్య, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్తో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
కావాలని రాలా. ఎందుకంటే వాళ్ళు మీటింగ్ పెట్టి సమస్యలు అడిగితే పరిష్కార మార్గం ఉంది. వాళ్ళు రాకనే మరి ఏమి కమిషనర్ ఏమన్నా బెదిరిపోతాడో ఏముంది? వచ్చి మీటింగ్ పెట్టుకొని సమస్యలు చెప్పాలా? చెప్పకుండా వాళ్ళు మేము రామంటే దానికి ఎవరేం చేస్తారు? వాళ్ళ నాయకుడు ఆ విధంగా డైరెక్షన్ ఇస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు కూడా అనుభవం లేదు. ఎప్పుడు కూడా ఒక సమస్య ఉందంటే ఆఫీసులో మీటింగ్లో అడగాల, ఆ పని చేసుకోవాలి. అంతేగాని మీటింగ్లకు రాకుండా పెట్టకుండా ఉండటం కాదు. దానికి కమిషనర్కి ఏమైనా నష్టం లేదు. నష్టపోయేది వెంకటగిరి ప్రజలు. ఎందుకంటే మనల్ని గెలిపించింది సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఆ సమస్యలు పరిష్కారం చేయాల్సిన బాధ్యత మరి ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కాబట్టి అది వాళ్ళ తప్పిదమే కానీ ప్రభుత్వం అది కాదు. కాబట్టి ఇకనైనా వాళ్ళు ఎప్పుడు కూడా ఏదన్నా ఉంటే సమస్యలు తెలుసుకొని చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అన్ని రకాలుగా పనులు చేస్తున్నాం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. కాబట్టి ఆదరిస్తారు అందరూ కూడా. వాళ్ళకు కూడా తెలుసు ఏ ప్రభుత్వం ఉంటే మనకి ఎన్ని వస్తున్నాయని కూడా అందరికి తెలుసు. మంచి మెజార్టీతో గెలిపించబోతా ఉన్నాం.